ములకలపల్లి మండలంలో వ్యవసాయ రుణాలు, గేదెల రుణాలు, ముద్రా రుణాలు, మార్టిగేజ్ రుణాలు పొందిన వారు వారి వారి రుణాలను వాయిదాల పద్ధతిలో సకాలంలో చెల్లించాలని ములకలపల్లి డిసిసిబి బ్రాంచ్ మేనేజర్ సతీష్ కోరారు. వ్యవసాయ రుణాలు పొందిన వారు సంవత్సరంలోపు రెన్యువల్ చేయడం ద్వారా 7% మాత్రమే వడ్డీ పడుతుందని, నిర్దిష్ట తేదీలోపు చెల్లించిన వారికి తిరిగి 3% వారి ఖాతాకు జమ అవుతుందని తెలిపారు. అలా కాకుండా సంవత్సరంలోపు రెన్యువల్ చేయకున్నచో అధిక వడ్డీ చెల్లించవలసి వస్తుందని వారు అన్నారు. ఇంకా ఎక్కువ సమయం అయినచో ఎన్పీఏ ఖాతాదారులకు గుర్తించబడుతుందన్నారు. ఈ విషయంపై బ్యాంక్ ఖాతాదారులందరూ అవగాహన పెంచుకుని సరైన సమయంలో చెల్లించాలన్నారు. ఎన్పీఏ ఖాతాదారులు మార్చి 15లోగా రెన్యువల్ చేసుకోవాలని కోరారు. ఏ విధమైన బ్యాంక్ అవసరాలు ఉన్నా, ఎటువంటి సందేహాలు ఉన్నా నేరుగా ఖాతాదారులే బ్రాంచిని సంప్రదించాలని, దళారుల వద్దకు వెళ్లవద్దన్నారు.
ముఖ్యంగా డిసిసిబి బ్యాంక్ ద్వారా తెలియజేయనిది ఏమనగా, మన బ్యాంక్ నుంచి సుమారుగా 260 మందికి డైరెక్ట్ లోన్స్, క్రాప్ లోన్స్ ఉన్నాయండి. అవి ఇన్ టైంలో కనుక ఈ రెన్యువల్ చేసుకుంటే సంవత్సరానికి 7% వడ్డీ ఉంటుంది. అందులో రాయితీ 3% రాయితీ ఉంటుంది. అలాగే వన్ అప్పు కనుక డ్యూ డేట్ దాటిపోతే మళ్ళీ దానికి 13% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరిగి రైతుకి పెనుభారం అవుతుంది. అలానే రావాల్సిన రాయితీ కూడా 3% రాయితీ కూడా రాకుండా రైతు నష్టపోతాడు. అది ఒక మెయిన్ ఉద్దేశం అండి. అలాగే ఇంకోటి ఏంటి అంటే, ఈ డ్వాక్రా గ్రూప్స్ ఉన్నాయి, ఎస్హెచ్జి గ్రూప్స్, అవి కూడా ఇన్ టైంలో కట్టుకుంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా అన్నీ అందుతాయి. మార్టిగేజ్ లోన్స్ ఉన్నాయి, బ్యాంక్ నుంచి తీసుకున్న మార్టిగేజ్ లోన్స్ అవి హాఫ్ ఇయర్లీకి ఇస్తే ఈఎంఐలు కట్టుకుంటే ఏంటి అంటే వాళ్ళకి రిబేట్ కానీ, ఈఎంఐలు కట్టుకుంటే సిబిల్ రిఫ్లెక్ట్ అవ్వకుండా మంచిగా ఉంటుంది. అలాగే మనం హైయెస్ట్గా గోల్డ్ లోన్కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా 5,800 పర్ గ్రామ్ ఇస్తున్నాము. అలాగే డిపాజిట్ మీద కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అందరికన్నా ఎక్కువగా 7.65% ఇస్తున్నాము. అదే సీనియర్ సిటిజన్ అయితే 8.15% ఇస్తున్నాము డిపాజిట్కి highest rate of interest. Thank you.